ఈ యొక్క కుజగ్రహ రాశి మార్పు అంటే సింహరాశిని వదిలి కన్యారాశి స్థితి పొందడం వల్ల ధనస్సు రాశి వారికి ఎలాంటి శుభాశుభాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ధనస్సు రాశికి అధిపతి గురుగ్రహం. ధనస్సు రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోతున్న యొక్క ఫలితాలు వర్తిస్తాయండి. ధనస్సు రాశి మరియు ధనుర్లగ్నం వారికి పంచమ వ్యయాధిపతి కుజుడు, ఐదు మరియు పన్నెండవ స్థానాధిపతి కుజుడు అవుతాడు. ఈ యొక్క కుజగ్రహము పదవ స్థానంలో కన్యలో ఉంటారు. కుజుడికి తన దృష్టిల చేత పదవ స్థానం నుండి మీ యొక్క రాశిని, మీ యొక్క నాలుగవ స్థానం అంటే మీనాన్ని, మీ యొక్క పంచమ స్థానాన్ని మేషరాశిని చూస్తూ ఉంటారు. అంటే ఐదు, పన్నెండు, పది, ఒకటి, నాలుగు, ఐదు ఈ స్థానాల యొక్క ఫలితాలు మనం చూడబోతున్నామండి. మీ మీద మీ ఫోకస్ బాగా పెరుగుతుంది. మీ యొక్క రాశి మీద కుజ దృష్టి, గురు దృష్టి, శని దృష్టి, కేతు దృష్టి, నాలుగు గ్రహాల యొక్క దృష్టి పడుతూ ఉంది. ముఖ్యంగా పదవ స్థానంలో కుజుడు ఉన్నారు. చిన్న వృత్తిపరంగా ప్రయాణాలు ఉంటాయి, ఉద్యోగ మార్పులు కూడా ఉంటాయి. టెక్నికల్ రంగంలో, IT రంగంలో, ఇలాంటి రంగాల్లో ఉన్న వారికి మంచి మార్పులు ఉంటాయి. కెరీర్ డెవలప్మెంట్ ఉంటుంది. న్యూ స్టార్టప్స్కి సమయం అండి ఇది. This is the best time for new startups. కాకపోతే ఈ యొక్క పదిలో ఉన్న కుజుడిని శని చూస్తూ ఉన్నారు, ఈ యొక్క కుజుడు కూడా శని చూస్తూ ఉన్నారు. కాబట్టి అధికారులతో లేదంటే మీ యొక్క ఉద్యోగాల్లో ఉన్న పై పొజిషన్లో ఉన్న వారితోటి ఘర్షణ కూడదు. అదొక్కటి నెగిటివ్గా ఉంది కానీ బట్ ప్రాస్పరిటీ, డెవలప్మెంట్ ఇదంతా బాగుందండి. మరి ఐదవ స్థానం మీద కూడా దృష్టి పెడుతూ ఉన్నారు. విద్యకు అనుకూలంగా ఉంది. మీ ఫోకస్ అంతా మీ మీ సంతానం మీద పెడుతూ ఉంటారు. ఒకవేళ మీరే విద్యార్థులు నేర్చుకున్న వారైతే కనుక హైయర్ ఎడ్యుకేషన్ కూడా మంచి అనుకూలత ఉంది అని చెప్పాలి. ప్రేమ విషయంలో చూస్తే ప్రేమ విషయంలో బాగానే ఉంది, కానీ కేతు దృష్టి కూడా ఉంది కాబట్టి దూకుడు వ్యవహారాలు వద్దు. ప్రేమ అంటే నమ్మకము, అవగాహన, పరస్పరం ఒకరి మీద ఒకరు నమ్మకం అండి. సో కాబట్టి కుజ కేతుల యొక్క దృష్టి అనేది ఉంది కాబట్టి కుజుడు దూకుడుకు కారకుడు, కేతుడు డిటాచ్మెంట్ కారకుడు. కాబట్టి మీరు కనుక సరళత వహించకుండా సౌమ్యంగా ఉండకుండా పోతే కనుక సో ఇబ్బందులు తలెత్తే అవకాశం అంటే ఉంటుంది. మరి ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే బాగానే ఉంటుందండి. ఇక్కడ నాలుగవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. భూ సంబంధంగా, ప్రాపర్టీ సంబంధంగా ఏదైనా కొనుగోలు అమ్మకాలు చేయడానికి this is the best time అని చెప్పాలి. కానీ డ్రైవింగ్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మదర్కి కనుక అమ్మగారికి ఏదైనా అనారోగ్యం ఉంటే చిన్న సర్జరీ కావచ్చు, ఏదైనా అలాంటిది కొంత జరిగే అవకాశం ఉందంతా గోచారం అంటే భయపడాల్సిన అవసరం లేదు. మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి దయచేసి. నాలుగవ స్థానం అంటే వాహనం ఇండికేట్ చేస్తుంది కదా, వక్రీకరించిన శని ఉండి కుజుడితో వ్యయాధిపతి చూస్తూ ఉన్నాడు కాబట్టి ఏదైనా ఇంటి రిపేర్లో, వాహనం రిపేర్లో ఖర్చు కూడా వాటి పరంగా గోచరిస్తుంది. మీ యొక్క సంతానాన్ని అంటే మీ యొక్క పిల్లల్ని విదేశాలకు పంపడంలో